హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హేమని. నేను ఇటీవల కాలం మీడియా వల్ల నేను చాలా సఫర్ అయ్యాను. మీడియాతో 3 స్టేట్స్ మీడియా పీపుల్తో యుద్ధం చేస్తూనే ఉన్నాను ఇంకాని. ఓకే, ఇప్పుడు నాలాంటి మూర్ఖురాలు, చదువుకోలేనిది అనుకోండి, నేను ఏదన్నా మాట్లాడొచ్చు, ఏదన్నా తెలియకుండా తప్పు చెయ్యొచ్చు. మీరు చదువుకున్న వాళ్ళు, మీడియా వాళ్ళందరూని, జర్నలిస్టులందరూని సంస్కారవంతులు. మీరు అడిగే క్వశ్చన్స్ ఏంటండి? మీరు ప్రచారం చేసే న్యూస్లు ఏంటి? ఏమైంది హేమకు పొద్దున్నే మొదలుపెట్టింది అనుకుంటున్నారా? మంచు లక్ష్మి గారిది చూశానండి.
ఒక ఆడపిల్లని ఎలా అడుగుతారండి మీరు? మీరు అడిగే ప్రశ్నలే జనాలు చూసి నేర్చుకుంటున్నారు.
మూర్తి గారు ఆ క్వశ్చన్ ఏంటండి? ఈ వయసులో ఈ డ్రెస్సులు, బాడీ షేమింగ్ ఏంటండి అసలు? అసలు అలాంటి క్వశ్చన్స్ అడగొచ్చా? ఏది అడగాలి, ఏది అడగకూడదు, అది నిజమా అబద్ధమా ఏమి లేదు. సుమా గారు యాంకరింగ్ చేస్తూ సరదాగా మీరు చాలా లేట్ చేశారు, ఈవెంట్ అయిపోవాలి అని ఒక మంచి ఉద్దేశంతో నవ్వుకుంటూ మీరు భోజనం లాగా చేయకండి, టిఫిన్లు టిఫిన్ లాగా చేసి రండి అని సరదాగా అన్నారు స్టేజ్ మీద. దానికి ఒక జర్నలిస్ట్ గారు సీరియస్ అయిపోయి, సుమా గారు మీరు ఈ మాట అన్నారు, మీరు ఈ మాట వెనక్కి తీసుకోండి అంటే, సరే సార్ మీరు భోజనం భోజనంలా చేశారులేండి, టిఫిన్ టిఫిన్ లానే చేశారులేండి, ఏదో సరదాగా అంది ఆవిడ. అంటే ఇవే తగ్గించుకుంటే మంచిది అంటున్నారు. మరి మీరెందుకు తగ్గించుకోరు సార్? మీ నోటికి ఏదొస్తే అది అడుగుతూ ఉంటారా? నిజాలు అబద్ధాలు తెలుసుకోకుండా న్యూస్లు ప్రచారం చేస్తూనే ఉంటారా? ఇది ఎంతవరకు న్యాయం? ప్రేమ, నువ్వు కూడా ఒక లేడీవి, ఇలాంటి వాళ్ళు మాట్లాడినప్పుడు అది మీ అసోసియేషన్ లో నువ్వు ప్రెసిడెంట్ గా ఉన్నావు, ఆయన కూడా ఒక బాధ్యత కదా పదవిలో ఉన్నారు మూర్తి గారు. సో ఇలాంటి మాట్లాడినప్పుడు మీరు ఎందుకు మాట్లాడరు ప్రేమ? ఏంటంటే ఆ క్వశ్చన్స్ ఏంటంటే అట్లా ఎట్లా అడుగుతారండి అని మాట్లాడరా?